ఏమండి, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు మనం చింతపండు పులిహార చేసుకుంటున్నామండి. చింతపండు పులిహారకి పచ్చిమిరపకాయలు, వేరుశెనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, మినపప్పు తీసుకున్నామండి, ఆవాలు. దాంతోపాటు ఒక 150 గ్రాములు చింతపండు కూడా తీసుకున్నామండి. చింతపండు నానబెట్టుకుని ఈలోగా పొయ్యి మీద గిన్నె పెట్టుకుని, గిన్నె వేడెక్కాక అందులో నూనె వేసి, ఆ నూనె కూడా వేడెక్కాక మనం వేరుశెనగ గుళ్ళు కొన్ని తీసుకుని ఆ వేరుశెనగ గుళ్ళు వేపుకుంటున్నామండి. ఆ గుళ్ళు వేగిపోయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు కూడా వేపుకుంటున్నామండి. చూడండి, వేగుతున్నాయి, బాగా అటు ఇటు కలుపుతున్నాము. కొన్ని ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకున్నామండి అందులో. చూడండి, వేగుతున్నాయి, అటు ఇటు కలుపుతున్నాం. చూడండి, వేగిపోయినాయి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా తీసుకుని వేసుకున్నామండి. కరివేపాకు, తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నామండి. ఆ పచ్చిమిరపకాయలు కూడా బాగా అటు ఇటు కలుపుకుని వేగాక కొద్దిగా పసుపు కూడా వేసుకున్నామండి. ఆ పసుపు కూడా కలుపుకుని అన్నిట్లో కలిసేలాగా అవి కూడా బాగా పసుపు కూడా అన్నీ కలిసేలాగా అటు ఇటు తిప్పుకుని వేపుకునండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు కూడా తీసుకుని సరిపోయినంత ఉప్పు వేసుకుంటున్నామండి ఇందులో. చూడండి, ఉప్పు వేసుకున్న తర్వాత కలుపుకుంటున్నామండి. కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంటుంది కదా, అది కూడా తీసుకుని అందులో వేసుకుంటున్నామండి. చూడండి, పులుసు వేసుకుంటున్నాం. పులుసు ఇవన్నీ కూడా బాగా మరిగేలాగా ఉంచుకుంటున్నామండి బాగా. చూడండి, పులుసు అంతా బాగా మరిగింది. మరిగిన తర్వాత అన్నం తీసి పెట్టుకున్న అన్నం చల్లారిపోయిందండి. చల్లారి పెట్టుకున్న తర్వాత కలుపుకుంటున్నామండి. ఇప్పుడు పులిహార పులుసు వేసుకుని అన్నంలో కలుపుకుంటున్నామండి పులిహార. చూడండి, పులిహార అటు ఇటు కలుపుకుని సరిపడినంత పులుసు వేసుకుని పులిహోర చూడండి కలుపుతున్నాను అటు ఇటు మొత్తం పులుసు అన్నంలో వైట్ తెల్ల అన్నంలో మొత్తం పులిహోర అంతా కలిసేలా కలుపుకుని చూడండి బాగా కలవాలి. మొత్తం అన్నం అంతా పులుసులో కలవాలండి. మొత్తం అన్నం చూడండి మొత్తం కలుస్తుంది, బాగా కలిసింది. కలిసిన తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని వేపించుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకుని కలుపుకుంటున్నానండి బాగా. చూడండి చింతపండు పులిహార రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో చింతపండు పులిహార రెడీ అయిపోయింది. చూడండి ఇప్పుడు టేస్ట్ చేసి మీకు టేస్ట్ కూడా చేస్తున్నాను. పెట్టుకున్నాను కంచంలో టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి, అమోఘంగా ఉంది, అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు వీడియో చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి లైక్ చేయండి. ఛానల్ పేరు nagu46 channel. Please support me. చాలా బాగా వచ్చిందండి పులిహోర. చూడండి ఇంకొక.